ఫోన్ వలిగింది ఇప్పుడు పిచ్చ కోపంలో చెప్తున్నా.
గ్రీన్ టీ షర్ట్ నడవనికే చేతనైతే
వెళ్ళిపోర్రా బే మీరు. అరే స్పందన వద్దు. అరే
కొట్టు
So welcome back to my channel guys. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే హారిక స్పందన జర ఓవర్ వేసేసారు అనమాట. మొన్న ఆటన్ మీద ఇది ఒక ఆమెకి మెసేజ్ చేసిన అని చెప్పి నాకు చెప్పిర్రు. ఆయన మస్తు కొట్టేసిన ఆ మోకల మోక పాపం ఆడు మస్తు బాధపడ్డాడు. ఇప్పుడు ఫోన్ చేసే కూడా లేపుతలేడు. మళ్ళీ మా ఫ్రెండ్ గారిని ఫోన్ చేపించి మాట్లాడి అది వీడియో రాబోయే అట్లనే ఉంటుంది అది అని చెప్పి పిలుచుకొచ్చిన. ఇప్పుడు హారిక స్పందన తీసుకురాని వేయండు. వాళ్ళ మీద అయితే డేంజర్ ప్రాంక్ చేస్తున్నా. ఏంటంటే పిండి పిండి తెచ్చి మొత్తం ముఖాలు గికాలు అన్నీ మొత్తం పోసేస్తా, డేంజర్ వేస్తా ప్రాంక్ అయితే చూడర్రి. పోనీ మనం ఊకుంటే ఎక్కువ వేసేసారు వీళ్ళు. ఈసారి అయితే నేను ఓవర్ నోట్లా డేంజర్ అంటే డేంజర్ వేసేస్తా. కావాలి ఏడ పెడతారు కెమెరా? కెమెరా పెట్టే చెప్దామా?
కెమెరా పెట్టే చెప్దాం, మీకు గిఫ్ట్ ఉంది అది ఉందని చెప్పి చెప్దాం.
ఈ కెమెరా పెట్టొద్దు, ఉత్తరాన పిలిచినాం అని చెప్పి చేద్దాం. తర్వాత
లేదా బయటికి పోతున్నాం అని చెప్దామన్నా.
రీల్స్ రీల్స్ చేద్దామని చెప్పి పిలిచిన అంట. కథం పిండి చేయంగానే మొత్తం పోసేస్తా, మొక్కలు గిక్కలు అన్నీ ఖరాబ్ అయిపోవాలి. రైట్, వాళ్ళకి ఫోన్ చేసి పిలుస్తా, వాళ్ళు వచ్చినాక పెడతా.
Three hours later.
So guys వాళ్ళు వస్తుర్రు కథం. వాళ్ళు రాగానే చూడు ఫస్ట్ అయితే పీక్తా అన్ని. ఓ వచ్చిర్రు రానీలు చూడు రావు.
నన్ను కొడతావు.
ఓ రావడాలి
నువ్వు
నేను నేను ఇగో నేను డిప్రెషన్ నుంచి మూవ్ ఆన్ గానికి ట్రై చేస్తున్నాను, అందుకే నవ్వుతూ ఉండాలనుకుంటున్నా.
నీ ముఖం చూస్తేనే డిప్రెషన్ స్టార్ట్ అయిపోతారు, మళ్ళీ నీ ముఖం మళ్ళీ నీకు
నేను అలా బయటకు వస్తున్నా, మూవ్ ఆన్ గానికి ట్రై చేస్తున్నా.
ఎందుకు నువ్వు ఎవరిని వదిలేసినావు?
అందుకే నీ మూవ్ ఆన్
ఏమన్నా వదలలేరు, ఏమన్నా వదిలేసిండు.
నన్ను వదిలేసిన.
అరే అకౌంట్ పోయింది
అకౌంట్ పోయింది పాపం, మర్చిపోయినా.
రిపోర్ట్ కొట్టురా.
ఓడదేమో తెలియదు.
సో గైస్ అది రిపోర్ట్స్ కొట్టకండి అకౌంట్ కి.
ఏ రిపోర్ట్ కొడితే వేరే వాళ్ళు వాడికి రాదు.
అదే
కాదు, పైసలు అడుగుతారు కదా మళ్ళా.
ఆగుతారా? సో గైస్ అది రిపోర్ట్స్ కొట్టకండి, మేము మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. మళ్ళీ మీరు మేము ఆయన దగ్గరికి నుంచి అకౌంట్ తీసుకున్నాక మీరు రిపోర్ట్స్ కొట్టినాక అది మొత్తం ఎటు కాకుండా పోతుంది, అటు వాన్ కాకుండా పోతుంది, మాకు కాకుండా పోతుంది. సో మేము అని లాస్ట్ ఒకసారి రిక్వెస్ట్ చేస్తాము. సో అట్లా చేయకండి, రిపోర్ట్స్ కొట్టకండి.
ఏ కొట్టేయరు, ఏం
ఏ పాపం ఎంత కష్టం చేస్తే వస్తుంది ఆమెకి.
మా మీద చేసేటప్పుడు లేదా ఈ మీద పాపం ఈ మీద ఎట్లా కొట్టినా పాపం చెంపలు అలగొట్టిందిరా నేను.
ఈ వీడియోలో నరేష్ మర్డర్ అయిపోతుంది.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
చేసేయ్ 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 చేసేయ్.
నీ ముఖం చూస్తేనే మర్డర్ అవుతుంది. నువ్వు మేకప్ వేసుకొని రా, చచ్చిపోతాం మేము.
ఎలా లిప్స్టిక్
లిప్స్టిక్ ఎక్కువ
నువ్వు మేకప్ వేసుకొని రా చాలా మస్తు అయిపోతుంది.
వీడియో ఏంది ఎప్పుడు నీది ఇయ్యాల?
వీడియో
వీడియో ఇప్పుడు వస్తుందా? ఇప్పుడు అయిపోయారు మీరు మొత్తం. అరే తెలియదారా?
వస్తుంది వస్తుంది వెనకకి.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
ఆవులే మరి.
సో గైస్ మీకు
ఆవుల మీద మీరు ఇట్లా రైడ్ చేయాలా?
బ్రో ఏంది బ్రో ఇక్కడ తాగుతారు? అటు పోయి తాగురు బ్రో.
మీరేమన్నా మా ఏరియా అనేది? మా ఏరియా ఇది.
సరే మీ ఏరియానే.
చెప్పినా కదా తీయకని ఈడ.
మేము వచ్చిందే ఇప్పుడు.
మన
అరే
ఆల్రెడీ మేము ఇలా వీడియో స్టార్ట్ చేసినాం బ్రో, మేము వీడియో స్టార్ట్ చేసినాము.
కాదు బ్రో, ఒక ఐదు నిమిషాలు చేసి వెళ్ళిపోతాం. సరే మీ ఏరియానే ఐదు నిమిషాలు చేసి వెళ్ళిపోతాం. అయినా అయినా మేము డైలీ చేస్తాం భయ్.
ఇగో ఎందుకు నడువు, ఎందుకు వాళ్ళతో గొడవ?
వాళ్ళ వల్ల మనం ఎందుకు పోతాము? మనం ఎప్పుడు చేస్తాం?
అరే ఎందుకు పోని వాళ్ళకి డిస్టర్బెన్స్ ఎందుకు? దారా ఎందుకు గెలిపించుకోవడం, వాళ్ళు ఏదో కూర్చుంది అవసరమా?
ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
ఎందుకు పోయి చేసుకోపో చేసుకోపో. అరే రమ్మంటే
ఈడ
అరే వాళ్ళేమో తాగుతుర్రు. ఈమేమో ఆడ చేద్దామని
ఏం చేస్తాం మనం?
వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోతే అయిపోతుంది, ఎందుకు అవసరమా?
అరే మెంటల్ నాన్న ఏం చేస్తున్నావు?
ఈ వీడియోలో నిన్ను మర్డర్ చేస్తా అని చెప్పినా కదా, దాంతోనే
దీంతో చేస్తావు అయితే చెయ్యి. వాళ్ళు ఏం అట్లా చేస్తారు? ఏమైంది? అరే మేము ఆడి ఆడ తీయొద్దన్నారు. ఓకే అరే ఏంద్రా వీళ్ళు? అరే గలీజ్ చేస్తావు. ఏంది బ్రో?
ఎందుకు
తీయకని చెప్తున్నాం.
అరే భయ్యా మీరు ఆడ కూర్చోరి ఇటు
మా ఇష్టం కూడా వద్దనా?
మా ఇష్టం తిరుగుతాం.
సరే ఆడ కూర్చో మీరు.
మా ఇష్టం అన్న, మేము చేయొద్దన్న ఈడ.
పది నిమిషాలు చేసి వెళ్ళిపోతాం బ్రో. అరే ఎందుకు చేయొద్దు భయ్? మీరు ఎవరు చెప్పండి.
నీ పేరు మీద
ఆడికెంచి
మాది బస్సు మా ఏరియా
మళ్ళా లేదు
ఇగో మీ పేరు రాసిందా ఇక్కడ? మీ పేరు రాసి లేదు కదా.
ఏడ రాసింది చూపి.
మిమ్మల్ని ఎప్పుడు చూడలే భయ్ మేము త్రీ ఇయర్స్
మొన్ననే చెప్పినా కదా మీకు, మీకు మొన్ననే చెప్పినా ఈడ తీయకని.
అరే నువ్వు ఎప్పుడు
మాట్లాడి ఇయ్యాలి మాట్లాడి బరాబర్ తీస్తాం.
ఇయ్యాలి తీయద్దు మళ్ళీ ఓరి.
మా ఛానల్ మా ఇష్టం.
సరే, తీసుకో, మేము కూడా అట్లనే చేస్తాం.
అది మాదే ఏరియా.
నీ ఏరియా అయితే ఈడ నీ పేరు రాసిందా?
అయినా మేము three months three months three years నుంచి చేస్తున్నాం మనం.
మీరు మేము అట్లనే
ఎప్పుడు లేదు మళ్ళీ మీరు ఎప్పుడు చూడలే మమ్మల్ని.
హలో నువ్వు చెప్పడం ఆడికెంచి రావడమే ఈడి వరకు గొప్ప.
మన వాళ్ళతో ఎందుకు ఆడుతారు?
నా అది
అది మా ఇష్టం,
కంప్లైంట్ ఇస్తారు మా బస్.
అయ్యని మా మీద ఇస్తారు కదా, నీకెందుకు నొప్పి? నడు వీడికి.
అదే కదా.
మా మీద ఇస్తారు మేమెందుకు పోతాం?
మీరు
తీయండి, మా
ఆడుంటే ఆడికొచ్చిర్రు, ఈడుంటే ఈడికొచ్చిర్రు.
మీరు అటు పోయినా అటు వస్తాం. మీరు అటు పోయినా మేము అటు వస్తాం.
మాదే పంపిరా.
అటు పోయినా కూడా వస్తాం
మీరు ఎటు పోతే అటు వస్తాం అన్న. వీడియో
ఏం తమాషాలు ఆడుతుర్రా?
వీడియో చేయొద్దు ఈడ.
ఎందుకు చేయొద్దు? ఎందుకు చేయొద్దు?
చేయొద్దు.
ఎందుకు చేయొద్దు? ఎందుకు చేయొద్దు?
చేస్తాం రా బరాబర్.
ఎవడ్రా భయ్, చేయకని చెప్పనీకి?
ఎందుకు వచ్చి చేస్తారు? మీరు ఏం నుంచి వచ్చి
మేమేను చాలు చిలకలు కూడానే ఉంటారు వీళ్ళంతా చిలకలు కూడానే.
ఏ చిలుక కూడా మాదే భయ్, మేము ఎన్నో ఉంటాం, ఎన్నో పుట్టి
మీరు చేస్తారు షో, మేము కాదు.
బోర్రా భయ్, ఓకే, దిమాగ్ ఖరాబ్ చేయకురా.
అదే రోడ్ల మీద చిల్లర వాళ్ళకి సిగరెట్లు తాగకుండా
అది చేస్తుర్రు, అది చేస్తుంటే మేము అడ్డం వస్తున్నాం.
మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది.
ఏమన్నా
ఏయ్!
రేయ్,
మా ఇష్టం అన్న, మా రోడ్ మా ఇష్టము.
ఆ?
ఆ.
అరే ఏందిరా బే, అరే చెప్పురా బే, ఎందుకు
ఏంది ఇంతున్నావు? ఎందుకు నీకు ఇంతగానం రూపాయలు లెక్కలు? ఏంది? ఆ? ఏ ఆగు.
మళ్ళా థమ్స్అప్ ఎందుకు వస్తుర్రా బే?
మీ చేతికి వస్తున్నా
ఎందుకు వస్తుర్రా?
మధ్యలో నువ్వెందుకు నొక్కుతున్నావు అన్న?
ఏ ఆగురా బే మీరు. అరే కొట్లాడకుర్రా బే. అరే ఆగురా బే. ఏంది?
మీ ఏరియాలో పోయి చేసుకోరి.
మీ ఆయన సరిపోతుంది.
మీ వాళ్ళని తీసుకొని పోరు ఈడికి.
మా ఇంటి కాడికి వచ్చి మళ్ళీ
పోతారా పోరా, ఎందుకు రా లొల్లి ఈడికెళ్ళి నడువుర్రి.
మళ్ళీ చెయ్యి ఎందుకు లేపుతున్నారు మళ్ళా?
రాలేదు.
చెయ్యి ఎందుకు లేపుతున్నారు మళ్ళా? మాట్లాడాలి మాట్లాడాలి, చెయ్యి ఎందుకు లేపుతారు?
బ్యాచ్ ఎందుకు లేవడుతున్నారు?
థమ్స్అప్ ఎందుకు వస్తుర్రా?
మధ్యలో మధ్యలో రాకన్నా
మేము మాట్లాడుతున్నాం.
అరే పోనీరా బై, మనమే పోదాం మరి, వదిలేయ్.
అరే ఏడేడ పోతా, ఏడు పోతే ఆడికి వస్తా అంటున్నాడు.
రారాడు ఇప్పుడు ఎట్లా వస్తాడు చూద్దాం. ఇప్పుడు వస్తాడు.
ఆడికి తీసుకోరు బా.
ఆడోళ్ళు
ఎందుకు కొడతారు?
మేము ఏడికి వస్తే ఆడికి వస్తే మాత్రం చెప్తున్నా, ఆడోళ్ళు చంపాలు కొట్టాల్సి వస్తుంది.
సరే దా చూసుకుందాం దా.
ఇగో దా చూసుకుందాం.
అరే ఇగో.
అరే రారా బై, వదిలేయ్.
నడు అటే పోదాం, ఏం చేస్తాం?
పోనీ, అది కాంప్రమైజ్ అయిపోయింది.
తమాషాలు ఆడుతుర్రు. ఏంది నరేష్ ఇది?
ఏడవేనా ఏ మనం మన ఇంటికనే వేసుకోవాలి, ఈడంటే సెట్ అయితే లేదు.
ఏడైనా చేస్తాము, ఎప్పటి నుంచో చేస్తున్నాం.
ఏ, ఎప్పుడు లేని ఇప్పుడు ఇట్లా చేస్తున్నా నాకేం తెలుసు?
ఈడ ఎవ్వడు రాడనే చేస్తున్నాం కదా.
అవునా, వీళ్ళు- అరే ఏందిరా బే వీళ్ళని ఏం
ఆడదాకా పోదాం, ఆడదాకా వచ్చిందంటే ఇగో అన్- చెప్పు దెబ్బలు తినేదాకా వీళ్ళకి.
బ్రో.
వీడియోలో పడితే గలీజ్ ఉంటుంది మళ్ళీ. నేను వీడియో వీడియో పెట్టేస్తే ఎట్లుందో అట్లా అర్థమైందా?
ఇబ్బంది పెట్టకుండ్రి, మా వీడియో మేము చేసుకుంటున్నాం.
అదే కదా.
మమ్మల్ని ఎందుకు కొడతారు భయ్యా?
అసలు మిమ్మల్ని మేమేమన్నా గెలికినామా? ఎందుకు వస్తుంది మా జోలికి?
వీడియోలు ఎందుకు చేస్తారు? ఈడ తీయకని చెప్తున్నాం.
అరే
డిస్టర్బ్ అవుతుంది.
మీరెవరు?
నీ ఇల్లేడా? నీ ఇల్లేడా?
మాది పక్కన వస్తారా?
చూపి. అది నీ ఇల్లు కాదు, అది కాదు హారిక వీడి మా అడవని ఇల్లు లేదు, ఏం లేదు. ఇట్లా
మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు చూడలేదు.
మీ ఇల్లు ఏడా?
మా ఇల్లు
అరే మా ఇల్లు మెట్టు కూడా పోయి
చెయ్యొద్దు ఈడ.
ఇదంతా చిలుక కూడా అని అర్థమైందా?
మాది ఇది బస్తీ. మీ ఇంటికాడికి వస్తే తీయనిస్తారా?
మాట్లాడక.
మీరు ఎందుకు
చక్కగా చక్కగా మాట్లాడక.
అరే ఇలా ముఖం మంచిగా తీయరా.
మీ ఇంటికాడికి వస్తే తీయనిస్తారా?
ఇజ్జత్ పోతుంది కాలిపిల్లి మళ్ళీ.
ఆ, మీ ఇంటికాడనే తీసుకోరు ఊరి.
ఈడనే చేస్తాం.
చెయ్యొద్దు.
రుబాబ్ని ఇప్పుడు ఈడనే ఏం చేస్తాం?
మేము ఇట్లనే మేము ఇట్లనే చేస్తాం.
మేము ఇట్లనే చేస్తాం, డిస్టర్బ్ చేస్తాం ఊరు.
ఏ పోరా బేబో.
మీరు
కాలి. ఏయ్, ఏం రా, మీద వస్తున్నావా?
బరువు వస్తాం.
ఏం నాటకాలు అవుతున్నాయా? ఏంది?
అరే
అని ముఖం మీద పోయి.
అరే కొట్లాడితే కాదురా బే, ఆమె ఎందుకు పోసిర్రా బే?
చేతులు లేవటకుండా మాట్లాడు, చేతులు లేవటకుండా మాట్లాడు.
మీ ద్వారా చేసుకోవాలా, మీ ద్వారా చేసుకోవాలా, చేయండి చెప్తుర్రు.
పోతారు కదా.
వాడిని పట్టుకో, వాడిని తీసుకుపోదాం, వాని ముఖం మీద పోయి. నాటకాలు చేస్తున్నారా? ఎట్లుంది ముఖం మీద పోస్తే?
ఎట్లుంది?
ఎట్లుంది?
నువ్వు ఎందుకు వస్తున్నావా?
ఎందుకు
ఏమైంది?
కాదు. అరే, కట్టెలు తీస్తురేం రా బే మీరు?
వాళ్ళ ముఖం మీద ఎందుకు వస్తుంది మళ్ళా? నేను ఆమె మీద పోసినా?
మళ్ళా?
నేను నీ మీద పోసినా? ఆయన మీద పోసినా? ఆయన పోయమని మళ్ళా నీ మీద ఎందుకు పోసినావు?
ఏంది?
అరే ఫోన్ రా బే, ఏయ్. అరే నువ్వు ఏమరా గింత అంత లేవు ఏమ్రా? అరే ఏమ్రా గింత అంత లేవు ఏంద్రా బే మీరు?
ఏమైందా? అంతా మాది గడిరి.
బరాబర్
పైసలు పడేసాం, పైసలు
ఏం చేసుకుంటారు?
పోయిరా బే,
మీరు చేసుకోరా?
ఎందుకు పోసిర్రు?
అరే
ఓ సిగ్గుశలం. థమ్స్అప్ ఎందుకు పోస్తున్నారా? మీద పడుతుంది. పడ్డదా? మీద పడ్డది.
అరే వడదా రా బే? అవును.
ఏ, నువ్వు జరుగు వింత.
మళ్ళీ ఇందాక పోయలే, ఇందాక పోయలే,
నరేష్ అన్న, నువ్వు కొడతావా నేను కొట్టాలా?
నువ్వు కొట్టుమాలా?
కాదు రావిడు, నువ్వు నువ్వు ఆడల మీద థమ్స్అప్ పోసుకుంటే నీకు అత్తలేదు.
కాదు, అట్లా
చేతులు లేవటన్నా.
నీ మీద కూడా లేపుతా.
అరే చేతులు లేవట్టద్దు, మళ్ళా చేతులు లేవట్టద్దు.
లేడీస్ అని చెప్పి మర్యాద ఇస్తున్నాం అంతే. లేడీస్ అని చెప్పి మర్యాద ఇస్తున్నాం.
చేతులు లేవట్టద్దు.
మీరు
నీ మీద కూడా పోస్తారు ఇప్పుడు.
మీరు పోయలే.
ఈయన కొట్టు ఫస్ట్, ఈయన కొట్టు, ఈడు ఎక్కువ చేస్తుండు. ఈడు ఈడు
ఎందుకు కొడుతున్నావు అక్క నువ్వు? ఎందుకు
బరాబర్ కొడతా.
నువ్వు నూకకు చెప్తున్నా.
వీనికి చాలా ఎక్కువైతుంది వీనికి. దా. ఇగో మంచి చెప్తున్నా, మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు ఈడ. నీకు చాలా మస్తు ఉంది. నువ్వు దా మాత్రం రా, రా నువ్వు దా. వీడియో కూడా బంద్ చేస్తాము. నీకు నీ పెళ్ళి ఎట్లా వేయాలో అట్లనే చెప్పిస్తాము, అర్థమవుతుందా? ఏంది థమ్స్అప్ పోసి ముఖం మీద ఇవ్వండి అసలు ముఖం మీద థమ్స్అప్ పోయినకి
మా ఇష్టం ఇది.
నా మీద అంటే నా మీద కూడా పోసేంత దమ్ముందా నీకు? ఇవన్నీ చూసుకొని మాట్లాడుతున్నా మాట్లాడాలని ఏడుంటావు? నీళ్ళు చూపిద్దారా? నీళ్ళు మాటలు మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా? థమ్స్అప్ పోసుకుంటా
బరాబర్ బరాబర్. ఎందుకు వచ్చాక ఎందుకు వచ్చాక ఎందుకు వచ్చావు? వద్దు, థమ్స్ అప్ వద్దు, థమ్స్ అప్ వద్దు.
వద్దురా బే నువ్వు. ఏయ్, ఆగురా బే నువ్వు.
థమ్స్ అప్ మీరా? మీరు ఇప్పించిరా?
ఆ పైసలు కొడతాం భయ్యా, థమ్స్ అప్ వదిలేయ్. పైసలు కొడతాం మేము, పైసలు కొడతాం మేము.
నాకు అదే-
పోయి ఇప్పుడు ఎవరి మీద పోస్తావు?
నా మీద పడ్డది నేను పోస్తా. నా మీద పడ్డది
అరే స్పందన వద్దు.
నా మీద పడ్డది నేను పోస్తా. థమ్స్అప్ తో బాటిల్ తో నెత్తి మీద కూడా కొడతా.
నువ్వు ఎట్లా పోస్తావు?
అరే,
బాటిల్ మీద ఎట్లా
వద్దురా బే, ఫోన్ అరే, ఫోన్ పడిపోతుందిరా బే మాది. పిచ్చోలా రా బే. అరే.
వాచ్ అయిపోయింది నాది.
చా.
వాచ్ అయిపోయింది నాది. అరే వాచ్లు
స్క్రీన్ గార్డ్ లేదురా బే.
ఫోన్ వాచ్ అయిపోయింది.
చా.
వీడియో కాకుండా ఎటు కాకుండా
అసలు ఏంది మీతోని ఫోన్లు గిన్లు పడేసి ఎవరికి చెప్పి దా, చెప్పి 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 నడు, ఏయ్, నడు, చెప్పి.
లక్ష రూపాయలు అవుతుందిరా బే.
నా వాచ్ అయిపోయింది. నా వాచ్
తమాషాలు ఆడుతున్నావు?
మీ
మేము పడేసినామా? మేము పడేసినామా?
మీరే మీరే
మేము పడేసినామా? నడు. ఏ, నడేసినాడు, తీసుకున్నాడు ఫోన్ షాప్కి.
ఏం కాదు.
మేడం ఇల్లేడా చెప్పిర్రా బే, ఇల్లేడా చెప్పిర్రా.
మా ఇంట్లో కొడతాం.
వాడు చెప్పినట్టు.
చూడరా బే ఫోన్ వాళ్ళకి నువ్వు చేపిస్తారా మీరు?
ఫోన్ జోబులలో పెట్టుకోవాలి మళ్ళీ చేయిలో పట్టుకొని.
అరే ఎంత అవుతుందిరా బే?
ఇంకా మీదికి వచ్చేది ఇంకా
లేడా అన్నారు. ఏడ మీల్లు ఏడ మీల్లు దా లోపల నడు. ఏ నడు
మా ఇంట్లో ఎవరు లేరు.
చూపి
ఇల్లు లేదు ఏం లేదు తానికి వచ్చి కాదు
ఇదే అవ్వదే డోర్ మాది.
ఏ తాగనీకి వచ్చి తాగిన దశలు ఏం చేస్తారు వాళ్ళకి అర్థమైతలే.
అరే ఇక్కడ ఖాళీ జాగా ఉంది, మంచిగా ఖాళీ సిట్టింగ్ దొరికింది కదా అని వచ్చి తాగుతుండ్రు. వాళ్ళకైతే మందు వాసన వస్తుందన్న.
మందు వాసన
తాగురా భయ్, మా జోలికి ఎందుకు వస్తున్నావు? మేము మా వీడియో ఆడ చేస్తున్నాం. నీకు ఇబ్బంది అవుతుందా?
మా ఇంటికాడ మేము తాగుతున్నాము.
ఇబ్బంది అవుతుందంటే ఆడికి పోయినామా? మళ్ళీ ఆడికి ఎందుకు వచ్చినావు?
వస్తారు.
ఆడికి వెళ్ళిపోయినామా?
వినిపిస్తుంది మీ సౌండ్ మాకు డిస్టర్బ్ అవుతుంది.
ఇంట్లో పోయి దూది పెట్టుకో.
ఒక్కసారి చెప్పినప్పుడు వినాలి, ఎడికి నువ్వు అని చెప్పినప్పుడు వినాలి.
నీ మాట మేము ఎందుకు వింటాం?
మీరు
చెప్పు దెబ్బలు తింటారు, చెప్పు దెబ్బలు తింటారు అనవసరంగా వస్తే చెప్తున్నా. చెప్పు. ఏ ఈ గల్లీలో వేద్దాం దా, ఇటు వేద్దాం దా. ఏంది
బరాబర్ చేస్తాం.
మా వీడియో మేము ఇక్కడ త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మాకు తెలుసు. అర్థమైందా?
నీదా
నీదా ఈ జాగా?
పో, ఇంట్లో పో.
నీళ్ళు ఉన్నావా? చూపి. ఏ అన్ని లంగా మాటలు మాట్లాడక,
ఎవరు మాట్లాడుతారు?
అన్ని చిల్లర మాటలు.
మీరు ఉండుర్రా బే, ఈయనే. తా- తాగు పోరి.
ఆడ వేద్దాం నడు, ఈ ఎదురుగా. ఈ రాని ఇక్కడ రాని.
లోకమంతా ఈ తాగుబోతులతోనే పోతుందానా?
మేము తాగుతున్నాం.
గ్రీన్ టీ షర్ట్ వాడు పెద్ద తాగబోతాడు అనుకుంటాడు, అట్లనే ఉన్నాడు. నడవనికి చేతనైతలే అంటే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మా
ఫోన్ అడు, ఈడ ఏర్రా బే.
ఇప్పుడైతే రాని.
ఆడంతా మూడే డిస్టర్బ్ అయింది, ఇంకేం చేసేటట్టు?
అరే మళ్ళీ వాడు
మస్తి మజాక్ అయిపోయింది వాళ్ళకి.
అరే మళ్ళీ ఎందుకు వస్తుర్రా భయ్? మళ్ళీ ఎందుకు
మీరు వస్తే ఈసారి తన్నులే తింటారు. అరే
పోతారు.
ఏ బ్రో, మంచిగా చెప్తున్నా, పోర్రి.
తన్నులు తింటారు మీరు వస్తే.
ఆ? అరే ఏందిరా బే, వీళ్ళు మజాక్ ఆడుతుర్రా రా బే?
అరే మీకు మీకు ఏం కావాలా? ఏమైనా ఏమైనా అవసరం ఉందా?
ఏ ఒక ఐదు నిమిషాలు రా బే, నేను రిక్వెస్ట్ చేస్తున్నా చాలా.
ఎవరైనా పంపించిందా మిమ్మల్ని? ఎవరైనా పంపించిందా?
ఎట్లనే చెప్తా.
వీడియో పెడితే గలీజ్గా కొడతారు మళ్ళా. గలీజ్గా కొడతారు వీడియో పెడితే మీరు బయట కనిపిస్తే ఆడ మళ్ళా. అర్థమైందా?
అరే అన్న ఇలా ముఖాలు పెట్టే అన్న, ఇలా ముఖాలు పెట్టే అన్న.
అదే డైరెక్ట్ ఏం లేదు, డైరెక్ట్ ఊర్రా బే, ఊర్రా.
పెద్ద తాగబోతాను.
ఫోన్ వలిగింది ఇప్పుడు పిచ్చ కోపంలో మళ్ళా చెప్తున్నా.
గ్రీన్ టీ షర్ట్ నువ్వు నడవనికే చేతనైతే
అరే, వెళ్ళిపోర్రా బే మీరు. ఇగో ఐదు నిమిషాలు టైం ఇవ్వరా బే. మేమే వెళ్ళిపోతాం చాలా.
సరే నా ఫైవ్ మినిట్స్ ఇస్తాం, వెళ్ళిపోతారా?
వద్దు, మీరు మా- వద్దు.
మీరు పోరి.
పోతుంది.
ఇప్పుడే ఫోన్ వాళ్ళకి
మీరు వాళ్ళ కొట్టుకోరు, మేము
లొల్లి చేసే వరకే పడ్డది రాబే అది.
చేపియం అయితే పదినోడా.
అరే
కొట్టకు.
అరే ఊర్రా బే, నాకు దిమాగ్ ఖరాబ్.
మంచి చెప్తున్నా.
చేతులు పట్టకుండా మాట్లాడు.
సరే రా బే, పోతున్నాం, ఊరు. నీ అమ్మ ఏం నీకెటలే లేదురా నాయనా ఇది.
మనం ఎందుకు పోతామన్నా?
ఏ దా ఊరు బండిది.
అరే మనం ఎందుకు పోతామన్నా?
ఏం చేద్దాం రా బే, ఏం చేద్దాం?
మళ్ళా గులుక్కుంటూ పోతారు.
ఎందుకు
ఎందుకు దిక్కుంటూ పోతురు?
మా ఇష్టం. గులుగుతాం, ఏమైనా చేస్తాం, మీకెందుకు? ఏ, నువ్వు ఎగరాకు, అర్థమైందా? నా ముందు ఇంత లేవు ఎందుకు నీకు? అర్థమైందా? ఏమైతుంది?
ఏం కాదు.
ఆ, ఏ, నడువు, ఈడ వచ్చి నన్ను ఇల్లు పోయి నడువు రాబే, నడువు, ఏం పోనీ అనుకుంటున్నా?
ఏమైతుంది అక్క? ఎందుకు చేతులు ఎందుకు చేతులు పడుతున్నావు?
ఎందుకు? ఏంది?
అన్నా ఎక్కువ చేతులు ఎందుకు లేవడుతున్నావు?
ఏంది?
చేతులు ఎందుకు లేవడుతున్నావు?
ఏంది?
చేతులు ఎందుకు లేవడుతున్నావు అక్క నువ్వు?
ఏంది?
చేతులు ఎందుకు లేవడుతున్నావు? ఏ అక్క, గమ్మున ఓరి, ఆ చేతులు లేవడకుర్రి, గమ్మున చేతులు.
ఏమైతుంది?
నడు, నువ్వుగా నువ్వు.
అరే బాబు అన్నా ఇగో కట్టెలు గిట్టెలు మాట్లాడుతున్నా.
తెచ్చుకోర్రా.
ఎందుకంటే కట్టెలు
దమ్ముంటే తీసుకురా పో. నడు,
మజాకులు ఆడుతుర్రు ఏందిరా? చెప్తా అనుకుంటురా?
తీ, తీ.
కొట్టు కొట్టురా
ఆగు, ఆగు, తమాషాలు ఆడుతురేమో.
కొట్టు
పడేడా
తీసుకున్నారుగా కట్టే కట్టే తీసుకున్నారు.
చేసుకుంటే మీరు అడ్డం వచ్చిందని
సరే రా బే, ఇగో ఈయన నుంచి కొట్టుర్రా బే.
కొట్టు, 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 కొట్టు.
చేతనెందుకు కాదు?
నీకైతే చేతన మాకు కాదు.
ఎయ్యి.
ఆడేసే లోపల ఈడ పడుతది. ఆడేసే లోపల ఈడ పడుతది. అర్థమైతుందా?
ఏ కొట్టురు భయ్యా, మనవాలే కొట్టురు కొట్టురు మనవాలే కొట్టురు కొట్టురు.
అర్థమవుతుందా?
కొట్టు మన దారా, నిన్ను కొట్ట, దారా, దారా,
ఏ అబ్బా.
ఏ
ఏంది కొట్టుండ్రు మనల్ని అప్పటి నుంచి కొట్లాడుకొని వస్తుంటాడా?
మళ్ళీ మీరు చేసినప్పుడు లేదా నా ప్రాంక్?
ఏం చేసినప్పుడు వీడియో
ఏం చేసిర్రు? ఏం చేసిండు అడుగు అని మీద వాళ్ళ దోస్తులు మెసేజ్ చేసిండు, అది చేసిండు అన్నది.
వాళ్ళ దోస్తు
అందుకని వాళ్ళని పట్టుకొని వచ్చింది ఇవాళ. మీ చేసిన
వాళ్ళిద్దరిని కొట్టేయ్.
అట్లా పోస్తావా అంత ముఖాల మీద?
ముఖం మీద పోస్తే పాపం రా, మనోని ముఖం మీద పోస్తే ఎట్లా చెప్పు?
ఛీ, ఇంకోసారి నరేష్ గారి మీద చేసి ఇట్లుంటే అర్థమైందా? చేయకుర్రి.
ముగ్గురు కదా చేసిండేమో తర్వాత చేస్తే నరేష్ గారు ఇంట్లో ఇగో నెక్స్ట్ నరేష్ ఇంట్లో కానీ బయటకు కూడా రాడు, చూసుకుందామా?
చూసుకో, ఏమో చేస్తారంట. ఆ కరోనా నీకుందా?
దమ్ముందా?
ఆ, ఉంది.
నెక్స్ట్ వీడియోకి రెడీగా ఉన్నావా?
అరే ఆడు మన వీడియోకి రానికే భయపడతాడు, వాడు రెడీ ఉంటాడు, వానికి లేదు.
దమ్ముంది.
నీకు దమ్ము లేదు.
ఉంది కదా చూడు.
లేదు.
దమ్ముంది చూసినావా?
వేస్ట్ గా మేము revenge తీసుకుంటా, నువ్వు భయపడతావు.
So guys, ఇలా వీళ్ళతో ఏం కాదు, ఆ, అంతే లైట్ తీసుకో బై.